Nellore parliament పరిధి కందుకూరు నియోజకవర్గంలోని పోట్లూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావుని ఘనస్వాగతం పలికారు. ముందుగా స్థానిక తిరుపతమ్మ తల్లి గుడిలో పూజల అనంతరం గ్రామస్తులు బాణసంచా మేళతాళములతో గ్రామంలోకి ఊరేగింపుగా తీసుకెళ్లారు. అనంతరం జరిగిన సభలో ఇంటూరి మాట్లాడారు.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. నవచరితను రాసేటి నల్లసిరా మీరే, తెలుగు నేల ప్రభ వెలుగుల కాంతి కణం మీరే. యవనిక శ్రమ సంచికలో సంచలనం మీరే, ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే. నందమూరి ఆవేశంలో సందేశ ధ్వనులు మీరే,
మీరు చూపించిన అభిమానం చాలా సంతోషం. పోట్లూరు గ్రామానికి ఎప్పుడు వచ్చినా ఎస్టీ సోదరులు చాలా ఆత్మ బంధువులుగా ఆశీర్వదిస్తారు నన్ను. అలాగే ఈరోజు ఈ గ్రామంలో ఇంత భారీ ఎత్తున యువత చాలా ఉత్సాహంగా ఉన్నారు. రాబోయే రోజులన్నీ మనయేనని చెప్పి యువతకు ముందుగా మీ అందరికీ కూడా ఒక జోష్. 2019 ఎలక్షన్ ప్రచారాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి అవ్వా తాతలకు ముద్దులు పెట్టి ఈ రాష్ట్ర ప్రజల్ని ఓట్లు వేయించుకున్న తర్వాత ఏ విధంగా మోసం చేశాడో మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు చెబుతున్నామంటే ఆ రోజు మహిళలకి 40 సంవత్సరాల పెన్షన్ ఇస్తానని చెప్పడం, మద్యపాన నిషేధం అని చెప్పడం, అలాగే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెళ్లి కానుక 50,000 ఇస్తే నేను మేనమామగా ఉండి మీకు 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి, అలాగే చదువుకున్న యువకులకి మెగా జాబ్ క్యాలెండర్ అని చెప్పి, మెగా డిఎస్సి అని చెప్పి, అలాగే అన్ని వర్గాల ప్రజల్ని ఈ రాష్ట్రంలో మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇసుక వ్యాపారం, మట్టి వ్యాపారం, లాస్ట్కి పేదవాడు తాగే మద్యం వ్యాపారం కూడా చేసే ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారిని మీరు అందరూ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడన్నా ఒక రోడ్డు వేసాడా? ఎక్కడన్నా ఒక కాలనీలు కట్టించాడా? మీరందరూ కూడా కనీసం ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో మహిళలు బయర్ భూమికి పోకూడదు, చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఉద్దేశంతో ప్రతి ఇంటికి ఇల్లు తిరిగి తిరిగి బాత్రూములు కట్టించాం. ఈ గవర్నమెంట్లు ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడన్నా కనీసం మనం వేసిన రోడ్లకి సైడ్ డ్రైన్లు కూడా నిర్మించలేని చేతగాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఆ రోజు ఈ గ్రామంలో కూడా రైతులు చాలా మంది ఉన్నారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడంతోనే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో రైతులు ఇబ్బందిగా ఉన్నారు, వీళ్ళందరికీ రుణమాఫీ చేయాలని ఒక ఆలోచనతో 50,000 రూపాయల రుణాలు ఒక్కసారి తీసేయడం, అలాగే 3 సంవత్సరాలు 30,000 30,000, అలాగే 10,000 10,000 వడ్డీతో 1,00,000 రూపాయలు ఇచ్చాడు. రిమైనింగ్ అమౌంట్ కూడా ఎలక్షన్ టైంలో ఇవ్వడానికి ఆల్రెడీ అకౌంట్లు రెడీగా ఉంటే ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ అమౌంట్ను కూడా నిర్వీర్యం చేసి రైతుల్ని మోసం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ 5 సంవత్సరాల్లో ఏ రైతు కన్నా గవర్నమెంట్ నుంచి డ్రిప్ ఇరిగేషన్ కానీ, జలసిరి బోర్లు కానీ, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ట్రాక్టర్లు ఇచ్చాం, దానికి పనిముట్లు కూడా ఇచ్చాం. మీరందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే బీసీ సోదరులకి బీసీ కార్పొరేషన్లో నిధులు ఇచ్చాం, ఎస్సీ సోదరులకి ఎస్సీ కార్పొరేషన్లో నిధులు ఇచ్చాం, అలాగే ఎస్టీ కార్పొరేషన్లో ఎస్టీ సోదరులు కూడా ఆదుకున్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈ రోజు యువత ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఉద్యోగం ఇవ్వడం చేత కాలేదు, కానీ ఈ రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ కి యువతని బానిసలు చేసే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఈ దేశంలో ఎక్కడ డ్రగ్స్ దొరికినా అది ఆంధ్రప్రదేశ్లోనే స్టార్ట్ అవుతా ఉందని చెప్పి యువత ఒక్కసారి ఆలోచించాలని చెప్పి 11 లక్షల కోట్లు అప్పు చేశాడు. కానీ ఏ పేదవాడన్నా బాగుపడ్డాడా? ఈ రాష్ట్రాన్ని దోసుకొని దాచుకున్న వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. 11 లక్షల కోట్లు అప్పు చేసిన వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా ఒక రోడ్డు వేశారా? మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అనేక పరిశ్రమలు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోయాడు. కియా పరిశ్రమ కానీ, శ్రీ సిటీలో అనేక రకాల కంపెనీలు వచ్చి ఈ రాష్ట్రంలో యువతని ఉద్యోగ అవకాశాల వైపు తీసుకొని వెళ్తే ఈ 5 సంవత్సరాల్లో ఏ పరిశ్రమ కూడా పెట్టుబడి పెట్టడానికి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడిపోయే పరిస్థితి, వాళ్ళని బెదిరియడం ఈ రాష్ట్రంలో మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. వాళ్ళ సొంత చెల్లెలు షర్మిల, మా అన్న ఒక దుర్మార్గుడు, మా అన్నకు ఓటేయొద్దని చెప్పి వాళ్ళ తల్లి భయపడిపోయి అమెరికా వెళ్ళిపోయింది. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి ఈ రాష్ట్ర ప్రజలకు ఏం న్యాయం చేస్తాడో మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు చెప్తున్నా, ఫ్యామిలీల గురించి మాట్లాడకూడదు, కానీ ఆ రోజు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ గురించి మాట్లాడుతూ ఉంటే కనీసం మందలించాల్సింది పోయి నవ్వుకుంటా కూర్చున్నారంటే సమాజానికి మనం ఏం చెప్తా ఉన్నాం? మన ఫ్యామిలీల గురించి ఎవరన్నా మాట్లాడితే మనం కామ్గా ఉంటాం. ఒక్కసారి విజ్ఞతతో ఆలోచించాలని చెప్పి రాష్ట్ర ప్రజలను అందరినీ కూడా మనం గుర్తించాలని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ కూడా ఒక్కసారి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో ఆ రోజు ఒంటరి మహిళలకు పెన్షన్లు ఇచ్చాం. అలాగే మీరు పెళ్లి కానుక ప్రతి ఎవరైతే చదువుకున్న పేద వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 50,000 ఇచ్చాం. ఈ రోజు ఈ 5 సంవత్సరాల్లో ఎవరికి కూడా ఒక పెళ్లి కానుక లేదు. ఒంటరి మహిళలకు కూడా షరతులు పెట్టి ఉన్న పెన్షన్లు కూడా తీసేసిన ఒక దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పి ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు భర్త చనిపోతే భార్య తర్వాత నెలలోనే పెన్షన్ వచ్చేది. ఈ ప్రభుత్వంలో 7 నెలలు 8 నెలలు రాని పరిస్థితి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి, అదేవిధంగా 300 యూనిట్లు ప్రైస్ దాటితే, కరెంట్ దాటితే పెన్షన్ తీసేసేయడం, రేషన్ కార్డులు తీసేయడం, అనేక షరతులు. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి షరతులు ఉన్నాయా? మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పి, అదేవిధంగా పిల్లల దగ్గరికి ఈ అవ్వాతాతలు వెళ్తే ఒక నెలలో తీసుకోకపోతే రెండో నెలలోనే ఇబ్బంది పెట్టే పరిస్థితి. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 3 నెలలకు ఒకసారి వచ్చి పెన్షన్ తీసుకున్నా పెన్షన్ జోలికి పోయే పరిస్థితి లేదు. ఈ రోజు ఇంటి పన్ను కడితేనే మళ్ళా పెన్షన్ తీసుకోమని అనేక షరతులు మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పి, ఈ జగన్మోహన్ రెడ్డి గారైతే పేదవాడు 700 ఎస్ఎఫ్టీ దాటితే పెన్షన్ తీసేస్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడికి పోయినా 5 ఎకరాల్లో ప్యాలెస్ ఉంటుంది. పేదవాడి బాధలు అర్థం కాని చేత కాని ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేదవాడు కందుకూరు వస్తే 5 రూపాయల అన్నా క్యాంటీన్లో భోజనం చేసేవాళ్ళు. పేదవాడు తినే అన్నం కూడా వాళ్ళ నోటి దగ్గర తీసేసిన ఒక దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఆ రోజు అన్నా క్యాంటీన్లు బ్రహ్మాండంగా నడిచాయి. పేదవాడు 5 రూపాయలకు అన్నం తినే పరిస్థితి. ఈ రోజు కందుకూరు పోతే 100 రూపాయలు పెట్టి తినాల్సిన పరిస్థితి. మీరందరూ కూడా పేదవాడి పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి ఆలోచన ఉందో, పేదవాడి పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి ఆలోచన ఉందో మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి, అదేవిధంగా ఈ రోజు రేషన్ షాపులు ఉన్నాయి. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కంపల్సరిగా రేషన్తో బియ్యంతో పాటు కందిపప్పు వచ్చేది, పంచదార వచ్చేది. ఈ రోజు వస్తున్నాయా? ప్రతి పేదవాడు కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇట్లా చెప్పుకుంటా పోతే ఈ రాష్ట్రంలో అనేక మంది పేదవాళ్ళు ఈ ప్రభుత్వంలో నష్టపోయారు. మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఈ రోజు ఈ గ్రామంలో వస్తా ఉంటే మొత్తం మురికి కాలువలే ఉన్నాయి, రోడ్ల మిట్టి డ్రైనేజ్ లేని పరిస్థితి. కంపల్సరిగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే తప్పనిసరిగా డ్రైన్లు మొత్తం కంప్లీట్ చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరు ఇక్కడ సోదరులు ఇందాక చెప్పారు, గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి బీసీ కాలనీకి పోయే రోడ్డు కూడా తప్పనిసరిగా రోడ్లు వేయాలన్నా, ఈ రాష్ట్రం బాగుపడాలన్నా మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రోడ్లు కానీ డెవలప్మెంట్ కానీ ఉంటుందని చెప్పి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి, అదేవిధంగా యువత ఇందాక సోదరుడు చెప్పాడు, తప్పనిసరిగా ఈ రోజు రామాయపట్నం పోర్టు రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడంతోనే ఈ ప్రాంతానికి ఒక వరంగా తయారవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఈరోజు 8,000 ఎకరాలు ఇక్కడ కూడా దాని బాధిత రైతులు ఉన్నారు. వాళ్ళు 20 లక్షలు ఇస్తే 20 తీసుకోవాలి, 15 లక్షలు ఇస్తే 15 తీసుకోవాలి, 5 ఇస్తే 5 తీసుకోవాలి, 10 ఇస్తే 10 తీసుకోవాలి. తప్పనిసరిగా దీన్ని ప్రక్షాళన చేసే బాధ్యత రేపు తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు 8,000 ఎకరాలు అక్వైర్ చేసి ఇండో సోలార్ ప్రాజెక్టుకి కట్టబెట్టాలని జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీకి తప్పనిసరిగా దాన్ని ప్రక్షాళన చేసి ప్రతి కంపెనీని ఒక రెడ్ కార్పెట్ వేసి అనేక కంపెనీలు తీసుకొచ్చి ఈ ప్రాంత యువతకి డిగ్రీ చదువుకున్న ప్రతి యువకుడికి ఉద్యోగ భద్రత కల్పించే బాధ్యత నేను స్వయంగా తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఎందుకంటున్నామంటే 8,000 ఎకరాలు అవసరం లేదు ఇండో సోలార్ ఆ కంపెనీకి వ్యతిరేకం కాదు. ఆ కంపెనీ అవసరం 500 ఎకరాలే ఎక్కువ. కనీసం 7,500 ఎకరాలు ఆ కంపెనీకి దోషిపెట్టి రేపు ఏదన్నా కంపెనీ పెట్టుబడి పెట్టాలంటే దాన్ని మళ్ళా రియల్ ఎస్టేట్ వ్యాపారంగా వాడుకోవాలని ఈ జగన్మోహన్ రెడ్డి చూస్తా ఉన్నారు. తప్పనిసరిగా సోదరులారా, ప్రతి కంపెనీకి ఈ రోజు 8,000 ఎకరాల కనీసం వందల కంపెనీలు రేపు మన ప్రాంతానికి రాబోతా ఉన్నాయి. ఆల్రెడీ లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో ఒంగోలులో ప్రకాశం జిల్లా ఎమ్మెల్యేలందరినీ కూర్చోబెట్టి కూడా చెప్పడం జరిగింది. ప్రకాశం జిల్లా రామాయపట్నం తీరం నుంచి ఎక్కడైతే కొత్తపట్నం వరకు ఉండదో మొత్తం ఇండస్ట్రియల్ హబ్ కాబోతుంది, దాన్ని నేను ఫస్ట్ ఫేజ్లోనే చేస్తానని చెప్పి మన ప్రకాశం జిల్లా ఎమ్మెల్యేలందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా వీటన్నిటినీ పరిశీలించి రేపు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, కంపెనీలు వస్తాయి. తల్లిదండ్రులు కూడా ఒక్కసారి ఆలోచించాలి, మీ పిల్లల భవిష్యత్తు బాగుపడాలన్నా, మీరు ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలన్నా, మన పిల్లలు మన ఇంటి ఎదురుగా 5,000కు ఉద్యోగం చేయాలో, రేపు 30,000కు 40,000 ఉద్యోగాలు కావాలో మీరే ఆలోచించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వచ్చి డిగ్రీ చదువుకున్న పిల్లల్ని 5,000కి బానిసలుగా చేస్తా ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కూడా జరిగింది, వాలంటీర్ వ్యవస్థకి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదు, వాళ్ళకు కూడా 10,000 రూపాయలు ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి, అదేవిధంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే ప్రతి మహిళకి 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు స్కూల్ ఫీజులు కూడా అమ్మఒడి అని చెప్పి ఒకరికే ఇస్తా ఉన్నారు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే తల్లికి వందనంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అందరికీ 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా మహిళలు ఈ రాష్ట్రంలో ఎక్కడ ఆర్టీసీ బస్సు ప్రయాణం చేసినా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా పేద కుటుంబాలకి ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పడం కూడా జరిగింది. యువతకి వాళ్ళ సాధన ఖర్చులకు అంతకుముందు నిరుద్యోగ భృతి కింద 2,000 ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నిరుద్యోగ భృతి కూడా తీసేశాడు. తప్పనిసరిగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే యువగళం నిధి కింద ప్రతి డిగ్రీ చదువుకున్న యువకుడికి 3,000 రూపాయలు ఇస్తానని చెప్పడం కూడా జరిగింది. అలాగే రైతు కుటుంబానికి ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 20,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలతో మీ ముందుకు వస్తున్నాడు. వీళ్ళు ఈ రోజు వైసీపీ నాయకులు చెబుతా ఉన్నారు, మీరు వైసీపీ తెలుగుదేశం పార్టీ మీటింగ్ పోతేనో లేకపోతే వాళ్ళకు ఓటేస్తేనో మేము అవి తీసేస్తాం ఇది చేసేస్తాం అన్నారు. కరెక్ట్గా 40 రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం ఖాయం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం కూడా 100కి 100% ఖాయం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక సోదరుడు రఫీ చెప్పినట్లు డైరెక్ట్ గా ఈ టయానికి కావాలంటే నేరుగా పోయి రాయి కొట్టే పరిస్థితి ఉంటుందా? మీరు అందరూ విఘ్నులైన ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి దానికేదో పెద్ద సినిమా 70 mm లో రాష్ట్ర ప్రజలందరూ చూపిస్తా ఉన్నారు. ఇటువంటి దుర్మార్గపు ఆలోచనలు ఎక్కడైనా మానుకొని లక్షల కోట్లు దోసుకున్నాడు ఈ రాష్ట్ర ప్రజల సొమ్మునంతా. తప్పనిసరిగా విఘ్నులైన ప్రజలందరూ కూడా సొంత తల్లి చెల్లి మా కొడుకు ఓటేయొద్దని, వాళ్ళ తమ్ము వాళ్ళ చెల్లెలే మా అన్నకు ఓటేయొద్దని చెప్పే పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో. మనం విఘ్నులైన ప్రజలు ఆలోచించకపోతే ఈ రాష్ట్రం చీకటి రోజుల్లో పోబోతా ఉంది. ఒక దుర్మార్గుడి చేతిలో మరలా అప్పచెబితే ఈ రాష్ట్రాన్ని కాపాడే వాళ్ళు కూడా ఎవరు ఉండరని చెప్పి మీరందరూ కూడా యువత సీరియస్ గా తీసుకోవాలి ఈ ఎలక్షన్ ని. ఎందుకంటున్నామంటే మీ భవిష్యత్తు రేపు రాష్ట్రం అంధకారంలో రాబోతా ఉంది, మీరందరూ కూడా ఆలోచించాలని. అదేవిధంగా ఎస్టీ సోదరులు సమస్యలు చిన్న చిన్నవి ఉన్నాయి, మీరు శ్మశానానికి పోయే దారి ప్రాబ్లం ఉంది. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన 100 రోజుల్లోనే ఆ దారి సమస్య కంప్లీట్ గా చేస్తానని చెప్పి, అదేవిధంగా మీకు ఏదైతే హౌస్ ప్లాట్లు ప్రాబ్లం ఉన్నాయో ఎక్కడో చోట ప్రాబ్లం లేకుండా పొలం కొని పర్చేజ్ చేసినా తెలుగుదేశం పార్టీ వచ్చిన కొత్తల్లోనే ఎక్కువ రోజులు జరపకుండా మీ అందరికీ కూడా హౌస్ ప్లాట్లు ఇచ్చే బాధ్యత కూడా స్వయంగా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, మీరందరూ కూడా మాకు ఒక అవకాశం ఇచ్చాడు దేవుడి ఆశీర్వాదంతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా, జనసేన బీజేపీ అభ్యర్థిగా మాకు ఒక అవకాశం దొరికింది. ఈ రాష్ట్రంలో జనసేన పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీలో కలిశాడు. ఎందుకంటే ఆయన టికెట్లు 60, 70 అని అడిగారు. కానీ ఒకటే చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్రంలో ఓట్లు చేలకూడదు, తెలుగుదేశం పార్టీకే ఓట్లు పడాలి, ఈ జగన్మోహన్ రెడ్డి ఇద్దరు పోటీ చేస్తే మళ్ళా ప్లస్ అవుతాడని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోరుకుని జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి పోటీ చేసి మాకు అవకాశం వచ్చింది. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా మన ఎంపీ అభ్యర్థిగా రావడం చాలా సంతోషం. ఆయన కూడా ఉదార స్వభావం గల వ్యక్తి, ఏదన్నా ఉన్నా కూర్చొని మాట్లాడుకుంటే వినే వ్యక్తి, మంచి వ్యక్తి మనకు దొరకడం చాలా సంతోషం. మీరందరూ కూడా ఈ 2 ఓట్లు తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకి ఓట్లేసి మీ అమూల్యమైన ఓట్లను మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పి, మీ కుటుంబ సభ్యులుగా దీవిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంత భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి పోట్లూరు గ్రామ సోదరులకి, సోదరుమణులకి, మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు నాగరాజు గారికి, అలాగే ఎక్స్ ఎంపీపీ సోదరుడు యేసురాజు గారికి, సుబ్బారావు గారికి, వేదిక మీద గ్రామ పార్టీ అధ్యక్షుడు సోదరుడు శ్రీనివాసరాజు గారికి, అలాగే గోపి, అలాగే గ్రామ పార్టీ నాయకులకి, కోటేశ్వరరావు గారికి, మీ అందరికీ కూడా పేరు పేరున రంతుల్లా. చాలా మంది ఈ పార్టీ కోసం కష్టపడతా ఉన్నారు. మీ అందరి ఏదైతే మీరు కోరుకున్నారో 40 రోజుల్లో మీరు అనుకున్న వ్యక్తులు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తారు, తప్పనిసరిగా మీ అందరికీ న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, యువత మీరు ఈ రాష్ట్రాన్ని చీకట్లోకి పంపిస్తారో వెలుగులోకి నిలుపుకుంటారో మీదే బాధ్యత అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, బీజేపీ జనసేన సోదరులకు కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
రఫీ, నూరి ఛానల్ కోసం.